ఇందాక వచ్చి పిలిసే తల్లి పద, మరి అన్నయ్య ఊరుకోడమ్మా. పద పద, అన్నయ్య గాలోడని తెలుసుగా కిట్టు ఇనిపి అన్నయ్య. ఏ ఈ గేటు పట్టట్లేదండి, గేట్ వేయకుండా వెళ్ళామనుకోండి మన పని అయిపోయినట్టే. వస్తానమ్మా వస్తాను, పద పద పద. ఇందాక వచ్చి ఇందాక మూడు సార్లు వచ్చినాయండి పాపం, ఆకలేసేస్తుందేమో, అన్నం వండడం చాలా లేట్ అయిపోయింది. పద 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 పద, మీద పడకి ఇనిపి ఇనిపి కాదులే, వీటి పేర్లు పెట్టాలేమోనండి. పదండి పదండి పెడదాం పదండి, పేర్లు పెడదాం పదండి. మీరే పెట్టేయండి మరి, ఏం పేర్లు పెడతారు పెట్టేయండి మరి, నాకు అంతగా పెద్దగా పేర్లు తెలియదు. మీరందరూ పెట్టేయండి పేర్లు కన్నయ్యలకి. ఈ తెల్ల కన్నయ్య మరి అల్లరి కన్నయ్య. ఉండు కాయతుంది, నాకలేస్తుందమ్మా. ఇందాక పిలిసానండి, పిలిస్తే రావాలిగా, రాకుండా మానేసింది. అంటే పడుకున్నాయి పాపం. స అదిగో ఈ చుప్పనాది బుద్ధి మట్టుకు అస్సలు మానుకోదండి పిచ్చముండదో అమ్మో. దా దా ఉందా, ఏయ్ దాని సంగతి చెప్తా నాకు. కర్ర ఇది అసలు అది తింటలేదండి, ఎంత చుప్పనాది అయిపోయిందో పిచ్చిముండ. తిను బాబు తిను, దానికి పెట్టింది అది తినొచ్చు కదండి పిచ్చి తల్లి. ఇదిగో ఇదిగో కొడతా, అదిగో ఈ చుప్పనాతనం ఎక్కువైపోయిందండి దీనికి. బాబు రాబు ఇటురా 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 ఇటురా, దాని సంగతి చెప్తుందా. దా నువ్వు కూర్చోమ్మా, నువ్వు దా తెల్లదాని సంగతి చెప్తాను నేను, నువ్వెళ్ళు అటు వెళ్ళు, ఇటు ఇటు భయపడకమ్మా, ఈడు కోసం ఇటు వెళ్ళు ఇటు వెళ్ళు రా, దా నువ్వు వెళ్ళు, ఓ వెళ్ళు తిను తిను. కరబట్టుకుంటేనే పారిపోతుందండి పిచ్చి తల్లి. ఎల్లు నాన్న, నువ్వు ఇలా పిరుగుమండలా ఉండి నీ కడుపు నిండినట్టే. దా ఇటురా, ఇదిగో నువ్వు వెళ్ళు అటు వెళ్ళు అటు వెళ్ళు తిను, దా ఇదిగో దా నువ్వు తిను తిను దా తిను బాబు తిను. నిన్ను నేనేం చేయరమ్మా, నువ్వు తినాలని నేను పిచ్చిముండ, అది మళ్ళీ వచ్చేస్తుంది తినవే, తిను తినమ్మా, అది వచ్చేస్తుంది. అవును తిను బాబు తిను, భయపడుతుంది అనుకుంటండి. తిను తినమ్మా, ఎంత పిరికిదానివేమే పిచ్చి తల్లి. నేనేం చేయను తల్లి, పిచ్చిముండంక చూస్తుంటే ఉసురు అనిపిస్తుందండి. ఇది కొంచెం ఓటరిచ్చి బతికేస్తుంది, అది ఇది ఓటరిచ్చేస్తుందండి అది. లే అదిగో నీకు పెట్టాను వెళ్ళు, పద పెడతా పా, ఇదిగో దా ఉందా, ఇదిగో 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 ఇందా. దీని జోల పడలేక నేను చేస్తున్నాను అనుకోండి. ఎల్లు ఎల్లు తిను, అక్కడ పెట్టా తిను.
నిన్ను నేనేం చేయను, తిని తల్లి, నువ్వు పిచ్చముండలాగున్నావు. తిన్నానా? తిను, నా పని అవదు, తినండి బాబు. ఎల్లు తినవే పిచ్చి తల్లి, అక్కడ పెట్టానండి బాబు. ఇప్పుడు ఈడికి పెట్టిందే ఈడికి కావాలంటే ఇదేం కుళ్ళండి బాబు. తిను మమ్ము తినే. ఇందాక మూడు సార్లు వచ్చేసినాయండి. నేను అన్నం వండి ఆరబెట్టేసరికి లేట్ అయిపోయింది అనమాట. ఏం ఉండకే మళ్ళీ ఏమన్నా అంటే ఎంత రోషమో చూడండి, పెట్టినాను వదిలేసి వెళ్ళిపోతుంది. బిల్డప్లు రా, రేపు రా, రేపు రావే, నీ సంగతి చెప్తా. సాయంత్రమే వస్తుంది మళ్ళీ, రేపు కదండి. అదిగోండి తిందండి, కడుపు సరిపోయింది ఏమోలే మరి. తినేసి వెళ్ళిపోమ్మ, నా పని అవ్వలేదు, సరేనా? తినేసి వెళ్ళిపోవే. ఇదిగో వెళ్ళండి.